గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణీయతాం. జూలై నెలలో మేషరాశి వారికి మొదటి వారము, రెండవ వారము, మూడవ వారము, నాలుగవ వారం ఎలా ఉంటుంది అని చూసుకుందాము. మొట్టమొదటిగా ఈ మేషరాశిలో చు, చే, చో, ల, లి, లు, లే, లో, ఆ ఈ తొమ్మిది అక్షరాలు మేషరాశి అండి. ఈ మేషరాశి వాళ్ళలో అశ్విని నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారంటే, అశ్విన్యామతివిత్త వినయ ప్రాజ్ఞే యశస్వి సుఖి అని ఈ అశ్విని నక్షత్రంలో పుట్టి పుట్టినటువంటి వాళ్లకు మంచి బుద్ధిబలం ఉంటుంది, ధనం ఉంటుంది, అదేవిధంగా వినయం ఉంటుంది, ప్రాజ్ఞత కలిగి ఉంటారు, ప్రజ్ఞ కలిగి ఉంటారు, కీర్తి కలిగి ఉంటారు, కీర్తివంతులు అవుతారు, సుఖవంతులు అవుతారు ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు. కాకపోతే రెండవ నక్షత్రం భరణి. ఈ భరణిలో శనివార నిరత క్రూర కృతజ్ఞో ధన తేజస్వి అని చెప్పబడ్డందుకు ఈ భరణి నక్షత్రంలో ఉన్నటువంటి వాడు పరకాంతలైన ఆసక్తి, మనోవికారము, క్రూర స్వభావము, కృతజ్ఞులు ఈ విధంగా ఉండి వీరికి తేజవంతులు కూడా ఉంటారు. వీరు అనురాధ నక్షత్రం వాళ్ళతో కలవకుండా ఉండడం వల్ల వీళ్ళకు మంచి జరుగుతుందండి. ఇక కృత్తిక మొదటి పాదము బహుళోద్భవం ప్రభవయో మూర్ఖశ్చ విద్యాదని. ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వాడు ప్రభువుతో సమానం అని చెప్తారు. అదేవిధంగా ఈ కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలో ఉన్నటువంటి వాళ్లకు తాను పట్టినటువంటి పట్టును సాధించుకోవాలనేటువంటి మూర్ఖత్వం బాగా ఉంటుంది. అదేవిధంగా దీంట్లో కొంతమందికి ధనము, కీర్తి, యశస్సు కలిగి ఉంటారు. ఈ విద్యాధనం బాగా ఉంటుంది ఈ కృత్తికా నక్షత్రం వాళ్లకు. ఇకపోతే జూలై మొదటి వారం ఫలితాలు చెప్పుకుందామండి. ఈ జూలై మొదటి వారం వారంలో ధనధాన్య లాభము, ఉద్యోగ ప్రాప్తి, విద్యార్థులకు తాము అనుకున్నటువంటి కళాశాలల్లో కానీ విద్యా సంస్థల్లో కానీ సీటు లభించడము, అదేవిధంగా వీరికి విశేష లాభాలు ఉంటాయి. ఈ మొదటి వారంలో మరి డబ్బు అధికంగా ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని ముఖ్యమైనటువంటి పనులలో డబ్బు విపరీతంగా ఖర్చు చేయాల్సినటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి జూలై మొదటి వారంలో మేషరాశి వారికి. ఇది మేషరాశి వారికి మొదటి వారం యొక్క ఫలితము.